एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఓం శ్రీ మహాగణపతియే నమః. శ్రీరస్తు. ఓం నమ శివాయ. శ్రీ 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 సీతారామచంద్రస్వామి దేవస్థానం శివాలయం, గ్రామం చీకటిమామిడి, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘ శుక్ల త్రయోదశి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి పర్వదిన మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషములకు శుభలగ్న పుష్కరాంశ సుముహూర్తంన శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగును. ఇట్టి కార్యక్రమాల వివరాలు: ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఐదున్నర గంటలకు సుప్రభాతం, అఖండ దీపారాధన. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు శుభలగ్న పుష్కరాంశ సుముహూర్తంన శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగును. మధ్యాహ్నం గంట రెండు గంటల పదిహేను నిమిషములకు యజ్ఞం పూర్ణాహుతి తీర్థప్రసాద వినియోగం మరియు మధ్యాహ్నం మూడు గంటలకు అన్నప్రసాద వినియోగం. తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి శ్రీ శివపార్వతుల ఊరేగింపు ప్రసాద వినియోగం నిర్వహించబడును. ఇట్టి పూజా కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి పరమేశ్వరుని కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. యజ్ఞ నిర్వాహకులు బ్రహ్మశ్రీ మాడ వెంకటరమణ శర్మ గారు, నిత్యార్చకులు శ్రీ కంచనపల్లి శ్రీనివాసాచార్యులు గారు. ఇట్లు శ్రీ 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 సీతారామచంద్ర స్వామి దేవస్థానం శివాలయం దేవాలయ కమిటీ, భజన కమిటీ మరియు గ్రామ ప్రజలు. గ్రామం చీకటిమామిడి, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ.